Taste Daily. Taste the Daily.
Congress గ్యారేజ్లోకి పనిచేసే ప్రెసిడెంట్స్ వస్తారా లేదా? దాని అర్థం ఉన్న అధ్యక్షులు పనిచేయడం లేదని కాదు గాని అసలు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టుల్ని భర్తీ చేయాలన్న సంగతి పెద్దలకు గుర్తుందా లేదా అని ప్రశ్నిస్తోంది కేడర్. అదుగో ఇదిగో అని వాయిదాల మీద వాయిదాలు వేయడమేనా? అసలు ఆ పదవుల్ని భర్తీ చేసే యోచన ఉందా?
ఆపద మొక్కులు అన్నట్టుగా ఉంది తెలంగాణ కాంగ్రెస్ నేతల వ్యవహారం. ఎన్నికల సమయంలో మాత్రం పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్, సామాజిక వర్గాల వారీగా ప్రాధాన్యత అంటూ చాంతాడంత లిస్టు ఇచ్చారు. ఒక పీసీసీ చీఫ్ గడువు ముగిసింది. కొత్త పీసీసీ అధ్యక్షుడు వచ్చి ఆయన టర్మ్ కూడా సగం పూర్తయింది. కానీ పీసీసీ కమిటీలో ఖచ్చితంగా ఉండాల్సిన అత్యంత కీలకమైన వర్కింగ్ ప్రెసిడెంట్స్ పదవులపై మాత్రం క్లారిటీ లేదు. ఇదిగో అదిగో అని ప్రకటనలు అయితే వస్తున్నాయి, కానీ కసరత్తు స్టేజ్లోనే కాలం వెళ్లదీస్తున్నారు. నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్స్ నియమిస్తారని ముందు చెప్పారు, కానీ ఐదని తర్వాత లీకులొచ్చాయి. కానీ ఇప్పటికీ ఒక్కరికి కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వలేదు. అయితే తాజాగా జరిగిన కొత్త డీసీసీ అధ్యక్షుల సమావేశంలో పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ మాత్రం ఓ ప్రకటన చేశారు. వర్కింగ్ ప్రెసిడెంట్ పదవుల్ని భర్తీ చేసుకోవాల్సి ఉందంటూ ఆయన ప్రకటించడం తిరిగి ఆశలు రేపుతోంది. ఏడాది క్రితం రోహిన్ రెడ్డి, చామల కిరణ్, సంపత్ ఇలాంటి నేతల పేర్లు చర్చలోకి వచ్చాయి. కానీ ఇప్పటి వరకు ఏదీ వర్కౌట్ అవ్వలేదు. దీంతో ప్రభుత్వంలో పదవులు రాకపోయినా కనీసం పార్టీలోని కీలక పోస్టులనైనా భర్తీ చేయకపోతే ఎలా అనే చర్చ నడుస్తోంది. ఇన్నాళ్లు సీనియర్ నేతలు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టుపై ఆశలు పెట్టుకున్న వాళ్లంతా నారాజవ్వడం తప్ప పార్టీ ఖుషీ చేసింది లేదు. దీంతో అసహనం పెరిగిపోయిన కొందరైతే సీరియస్ కామెంట్స్ చేస్తున్నారు. అసలు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులను భర్తీ చేస్తారో లేదో క్లారిటీ ఇస్తే వాటి మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళైనా సైలెంట్గా ఉంటారు కదా. ఆశలు కల్పించడం ఎందుకు, నాంచడం ఎందుకు అన్న మాటలు గట్టిగా వినిపిస్తున్నాయి. పని విభజనతో పాటు ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల ప్రచారం, ఆర్గనైజేషన్ పర్యవేక్షణ లాంటి అంశాలన్నింటినీ వర్కింగ్ ప్రెసిడెంట్స్ చూస్తారు. కానీ ఇప్పటి వరకు ఆ పదవుల భర్తీ విషయంలో అస్సలు క్లారిటీ లేదు. డీసీసీ అధ్యక్షుల సమావేశంలో పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ చేసిన ప్రకటన అక్కడికే పరిమితమవుతుందా లేక ఈసారన్నా పని పూర్తి చేస్తారా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి కాంగ్రెస్ శ్రేణులు.